హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మహిళల ప్రపంచ కప్లో భారత జట్టు అద్భుత ప్రదర్శనతో ఫైనల్లో అడుగుపెట్టింది. ఏడు సార్లు ఛాంపియన్ అయిన ఆస్ట్రేలియా జట్టుపై చారిత్రాత్మకమైన విజయాన్ని నమోదు చేసింది. జెమీమా రోడ్రిగ్స్ నూట ఇరవై ఏడు not out అజేయ శతకంతో కదం తొక్కింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఎనభై తొమ్మిది కీలక ఇన్నింగ్స్తో రాణించింది. వీరిద్దరి అద్భుత భాగస్వామ్యంతో మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని మరో తొమ్మిది బంతులు మిగిలి ఉండగానే ఛేదించి ఫైనల్కు అర్హత సాధించింది. మొత్తం మీద చాలా గ్రేట్ అండి. చాలా ఉత్కంఠభరితమైన మ్యాచ్ రాత్రంతా నేను చూశాను. ఎంత అద్భుతంగా ఉంది. ఈ మ్యాచ్లో జమీమా హర్ హర్మన్ ప్రీత్ సింగ్ మూడో వికెట్కు నూట అరవై ఏడు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పి జట్టు విజయంలో ప్రధాన పాత్ర పోషించారు. ఈ గెలుపుతో రెండు వేల పదిహేడు ప్రపంచ కప్ తర్వాత ఆస్ట్రేలియాపై భారత్కు ఇదే తొలి విజయం కావడం విశేషం. గ్రేట్ కదా. విజయం అనంతరం జియో స్టార్తో మాట్లాడిన కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఈ విజయం వెనుక ఉన్న కఠోర శ్రమను, పట్టుదలను వివరించింది. వన్డేల్లో మూడు వందలకు పైగా పరుగులు చేయడం రాత్రికి రాత్రి సాధ్యం కాదు. దీని వెనుక మా నిరంతర శ్రమ, పట్టుదల ఉన్నాయి. కోచ్ అమోల్ మజుందార్ గారు మమ్మల్ని మెరుగుపరచడానికి రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. ఒత్తిడిలో ప్రశాంతంగా ఉండడం నాకు అనుభవంతో వచ్చింది. ఓటముల నుంచి నేను ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను అని తెలిపారు. మ్యాచ్ వ్యూహం గురించి వివరిస్తూ, నేను క్రీజులోకి వచ్చినప్పుడు జమీమా సుమారు ముప్పై పరుగులతో ఉంది. మనం చివరి వరకు క్రీజులో ఉంటే లక్ష్యాన్ని ఛేదించగలమని ఆమె నాతో చెప్పింది. స్మృతి మంధాన త్వరగా అవుట్ అయినా మాపై మాకు పూర్తి నమ్మకం ఉంది. ఓవర్కు ఆరు నుంచి ఏడు పరుగులు రన్ రేట్ కొనసాగించాలనే మా ప్రణాళిక ఏదైతే ఉందో అది ఫలించింది. టోర్నీలో వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓడిపోయినప్పుడు హెడ్ కోచ్ అమోల్ మజుందార్ జట్టులో ఎలా స్ఫూర్తి నింపారో కూడా హర్మన్ ప్రీత్ గుర్తు చేసింది. ఆ రోజు కోచ్ కొంచెం దూకుడుగా మాట్లాడారు, కానీ మేమంతా దాన్ని సానుకూలంగా తీసుకున్నాం. ఆయన మాటలు మా మంచి కోసమేనని మాకు తెలుసు. ఆ తర్వాత జట్టు ఎలా ఆడిందో మీరే చూశారు. ప్రతి ఒక్కరూ జట్టు కోసం ఆడాలనే తపనతో బరిలోకి దిగారని హర్మన్ చెప్పుకొచ్చింది. గ్రేట్ అబ్బా. మొత్తం మీద అమ్మాయిలు బా అద్భుతం, అద్భుతం, చాలా సంతోషం అనిపించింది. అయితే ఒక చిన్న కామెంట్ కామెంటేటర్ బాక్స్లో ఇద్దరు ఉన్నారండి, ఒక లేడీ ఒక జెంట్. ఆవిడ లేడీ మాట్లాడుతూ ప్రతిసారి ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఎవరైనా వాళ్ళు ఫోర్ కానీ సిక్స్ కానీ కొట్టినప్పుడు విపరీతంగా పొగిడేసి ఎత్తేసి వాళ్ళని ఆకాశానికి. అలాగే ఏదైనా ఒక క్యాచ్ జారవిడ్చడము, పరుగులు జారవిడ్చడము మన వాళ్ళు ఎవరైనా చేస్తే bharath ఇంకా నేర్చుకోవాలి, భారత్కి ఏం చేత కాదు, వీళ్ళు ఇంకా అది ఇది అని ఏమేమో మాట్లాడుతుంది ఆమె. నిజంగా అలాంటి వాళ్ళని ఎలా పెట్టుకుంటారు సార్?
ఆ పేరేంటో నాకు తెలియదు కానీ అలాంటి వారిని ఎలా పెట్టుకుంటారు కామెంటేటర్గా? ఆ మాటలు వింటున్నప్పుడు ఎవరికైనా కొంచెం బాధ అనిపిస్తుంది కదా, నమ్మకం పోతుంది కదా. తీసేయండి సార్ అలాంటి వాళ్ళని ఫస్ట్. మొత్తం మీద మహిళా cricket జట్టుకు జై హింద్.